అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాలంటీర్స్ ఆ, రాజీనామాపై వీడియో వీడియో అండి. చాలామంది వాలంటీర్స్ అన్ని జిల్లాల నుంచి నాకు ఫోన్ చేయడం జరుగుతుంది. రోజుకి సుమారుగా డెబ్బై నుంచి వంద కాల్స్ నేను అటెండ్ చేస్తాను. వాళ్ళందరిది ఒకే డౌట్, రాజీనామా చేసినటువంటి వాలంటీర్స్ సంగతి ఏంటని. అందుకే ఈ వీడియో ద్వారా నేను ఒక క్లారిఫికేషన్ ఇస్తున్నాను. అదేంటంటే, ఏ వాలంటీర్స్ అయితే రాజీనామా ఇవ్వడం జరిగిందో అండర్ పొలిటికల్ ప్రెజర్, వాళ్ళందరూ గతంలో ఎలాగైతే నేను చెప్పానో అలానే కలెక్టర్ గారికి, ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి ప్లస్ గ్రామ సచివాలయంకి ఒక లేఖ రాసి ఇవ్వండి వాళ్ళందరికీ. ఏంటని దాంట్లో ముఖ్య అంశం ఏంటంటే, మీరు ఏదైతే పొలిటికల్ ప్రెజర్లో మీరు ఏదైతే మీరు రాజీనామా ఇచ్చారో ఆ అంశాన్ని మీరు మెన్షన్ చేస్తూ మీ పేరు, ఊరు, మీ గ్రామ సచివాలయాన్ని మెన్షన్ చేయండి. ప్లస్ మిగతా కారణాలు కూడా, ఇతర ఆ, కారణాలు కూడా మీరు మెన్షన్ చేయండి. దయచేసి ఈ కాపీలు వాళ్ళకి పర్సనల్గా ఇవ్వడానికి ట్రై చేయండి. At the same time try to hand over one copy by post అనమాట. బై పోస్ట్ కూడా ఒక కాపీ వాళ్ళందరికీ పంపించండి, registered post with acknowledgement due. ఖచ్చితంగా ఆ పోస్టల్ స్లిప్ని మీ దగ్గర ప్రిజర్వ్ చేయండి, మీ దగ్గర ఉంచండి. ఒక నెక్స్ట్ టూ త్రీ మంత్స్లో ఎటువంటి యాక్షన్ జరగకపోతే దీని మీద మనం further legal course of action మనం ప్రొసీడ్ అవుదాం. ఖచ్చితంగా ధైర్యంగా ఉండండి. You will get hundred percent justice. దీనిపైన ఒక జీవో ఉంది. మీ వాలంటీర్ వార్డ్ సిస్టమ్ని ఒక జీవో గవర్న్ చేస్తుంది అనమాట. And no one is above the law. ఆ లాని ఉల్లంఘించి వెళ్ళే పరిస్థితి ఏ ప్రభుత్వానికి లేదు. సో మీరు ధైర్యంగా ఉండండి. Definitely we will win the case. జై హింద్.